మొత్తం హెల్త్ కార్డులు ఇష్యూ చేస్తున్నాడు. మెంబర్ అయిన ప్రతి గోపా మెంబర్కి వాళ్ళ ఫ్యామిలీకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి వాళ్ళు ఎంఓయు కూడా గోపాతో చేసుకుంటున్నారు. ఇప్పటికే టాడీ టాపర్స్ ప్రమాదవశాత్తు ఏమి జరిగినా కూడా ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తున్నాడు. ఒక్కసారి విజయ్ను రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము అక్క దగ్గర.
గోపా యాభైవ వార్షికోత్సవానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి బండి సాయన్నకి మరియు గోపా కుటుంబ సభ్యులందరికీ, ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ మరియు ముందున్నటువంటి గౌడ ఆత్మీయులందరికీ నేను శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఈ గోపా ఆవిర్భావానికి ముందుకొచ్చిన ఆ రోజున్న నాయకులకి నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను ఈరోజు. ఎందుకంటే ఆ రోజు వాళ్ళ నిర్ణయం తీసుకోబట్టి ఈరోజు యాభై వసంతాలని పూర్తి చేసుకుంది ఈ గోపా. గోపా అనేది ఈ రాష్ట్రంలో, ఈ దేశంలోనే ఒక ప్రముఖ పాత్ర వహిస్తూ ఒక అంటే ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్, సోషియో ఫైనాన్షియల్ డెవలప్మెంట్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఈ గోపాకి సుప్రజ హాస్పిటల్ నుంచి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ భారతదేశంలో రాజకీయాలను ప్రభావితం చేసే ఒక సామ్రాజ్యవాద శక్తులు కావచ్చు, పారిశ్రామిక శక్తులు కావచ్చు, ఏ విధంగా అయితే రాజకీయంగా ప్రభావితం చేస్తున్నాయో ఈ రాష్ట్రంలో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్య, వైద్యపరంగా ముందుండి, అంటే ముందుంటే ఏ విధంగా ఒక కులం, ఒక కమ్యూనిటీ బాగుపడుతుందో దానికి ఒక దిక్సూచిగా, ఒక ఐకాన్గా ఈరోజు గోపా ఉంటుందని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ సమాజంలో రాజకీయంగా ఎదగాలన్నా, ఆర్థికంగా ఎదగాలన్నా, సామాజికంగా ఎదగాలన్నా, విద్యపరంగా ఎదగాలన్నా విద్య, ఆర్థికం, రాజకీయం, సామాజికం అనే నాలుగు పిల్లర్లని, ఆ నాలుగు పిల్లర్ల మీద ఉన్న స్లాబ్ లాంటిదే ఈరోజు ఇక్కడ ఉన్న గోపా. అంటే ఈ గోపా ఈ నాలుగు పిల్లర్లను కాపాడుతుంది. అట్లాగే ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం నేను గోపాకు పరిచయం అయినప్పుడు అది నడుస్తుంది ఆ రోజు. కానీ ఈరోజు సాయన్న ఆధ్వర్యంలో, గోపా ఆత్మీయుల ఆధ్వర్యంలో అది పరిగెడుతూ ఉంది. రేపటి రాజకీయ తెలంగాణ రాజకీయ భవిష్యత్తును కూడా ఈ గోపా శాసిస్తుంది. ఎందుకంటే ఒక కమ్మ సామాజిక వర్గం, ఒక చౌదరి సామాజిక వర్గం ఏ విధంగా అయితే రాజకీయాలను ప్రభావితం చేస్తుందో, ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న గౌడ కమ్యూనిటీలో ఉన్న గోపా అనే ఒక శక్తి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రాజకీయాన్ని శాసిస్తుందని నేను మనస్ఫూర్తిగా ఈ వేదిక నుంచి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సాయన్నకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
విజయ్ డాక్టర్ బైరి.